That
Total ఇది
మనం ఇది 1 hectare 1.03 hectares ఇది మైక్రో ఇరిగేషన్ ఇచ్చాము.
1 hectare.
ఇది ఇంకా పెట్టలేదు ఈ సంవత్సరంగా.
0.5
61,711 madam total cost.
cost.
₹46,108 subsidy madam. ₹15,603 వారు పే చేశారు.
వారు పే చేశారు. ఎవరు బెనిఫిషరీ?
మదర్ మేడం బాలాజీ
మేడం మా మదర్ మాదే.
మీరా?
రమాదేవి.
ఇది కాదు, జామ తోట.
ఇది అది జామ
జామ తోట 110.
లోపల ఉంది.
ఇదే మేడం ఫాలోడ్ అయ్యి ఇది ఫాలో అయ్యి
మీరు ఓకే,
జామ తోట 110.
110. మీరు ఇచ్చినది జామ తోటకే చేద్దాం.
జామ తోటకు మాత్రం ఇది
మీ మదర్ ఏదైనా ఇద్దరు కలిపి ల్యాండ్ పొలం ఉన్నది కూడా ఎవరి పేరు మీద ఉంది?
మా పెదనాన్న. ఇద్దరు ఇద్దరిది వాళ్ళు.
అవును సార్. మొరస అంటే ఇది మేడం, గుండ్లకమ్మ ఒడ్డు మీద ఈ శాండ్ రీచ్.
తెల్ల నేలలు అంటారు మేడం.
ఇది ఎన్ఎంకే గోల్డ్ అనే variety madam.
ఇది NMK gold variety,
NMK gold.
Golden NM.
gold variety madam.
వారికి సబ్సిడీ ఇచ్చేది
12,700.
టోటల్ ఎంత కాస్ట్ వారికి ఇది ప్లాంటేషన్? ఇది కాంపోనెంట్.
ఇది first year madam.
Cost of cultivation custard apple first year cost of plant material at ₹40.
అవును, custard apple.
ఒక్క ప్లాంట్ 40?
అంటే ఎక్కువ అవుతుంది మేడం గారు. వీళ్ళు ఓన్గా రాజమండ్రి నుంచి
60 రూపీస్.
ఇది 80 rupees madam.
తెచ్చుకున్నారు మేడం గారు.
80 rupees, 80 rupees ఇక్కడ జారు.
ఒక్కటి 80 రూపీస్.
మళ్ళీ మాకు ప్లాంటేషన్ ఖర్చు ఎంత
ఎంత పడుతుంది ఒక్క ఇది మీరు ఇక్కడ ప్లాంటేషన్ చేయడానికి?
ఇది వచ్చేసి 10-15 రూపీస్ పడుతుంది మేడం.
10-15 rupees. So total 80 plus 15 అంటే 95 రూపీస్.
95, 95.
ఓకే,
మన యూనిట్ కాస్ట్ 40 రూపీస్ పడుతుంది. మన అప్రూవ్డ్ ఇది అంతవరకే మనం లిమిట్ చేస్తాం.
అంతే. ఒక ఇదికి 40 ఇది ఇస్తారు, 40 రూపీస్ ఇస్తారు.
40
75% సర్వైవల్ ఉంటే సెకండ్ ఇయర్కి మనం సో ఎలిజిబుల్ 40% ప్లాంట్స్ ఉన్నాయి.
ఇది 4 మీటర్స్.
దానికి కాల్కులేట్ చేసి 40 రూపీస్
40 rupees unit cost.
Number of plants planted 120.
40%
40లో 40
unit cost.
మేడంకి ఇది హెక్టార్కి ఇంత పడుతుంది ప్లాంట్ 40. టోటల్ అడ్మిషన్ ఎంత ఉంది? సో ఇక్కడ
మేడం, యాక్చువల్గా ఈ ఫార్మర్ది 100% సర్వైవల్ ఉంది మేడం. సో అందుకని ఆ కాంపోనెంట్ ఆయనకి కవర్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఇవ్వటం లేదు. ఇప్పుడు మనం క్లెయిమ్ చేయలేదు. మనం ప్లాంట్ మెటీరియల్ క్లెయిమ్ చేయలేదు. జీరో గ్యాప్ ఫిల్లింగ్ 0 0 అండి. అంటే 100% సర్వైవల్ చూపిస్తుంది. మనం ఓన్లీ ఐఎల్ఎం దీని కింద ఇస్తాం. అంతవరకు లిమిట్ చేయొచ్చు, అంతవరకు ఇవ్వచ్చు. వాళ్ళకి సర్వైవల్ లేదనుకున్నారు 25 up to 25% ఉంది కాబట్టి మనం దాంట్లో దాన్ని క్లెయిమ్ చేయము.
దీనికి 100% సర్వేలు ఉంది కదా!
ప్లాంట్ మెటీరియల్ కొనుక్కొని తెచ్చుకొని వేసుకోవాలి మేడం.
మిగిలిన అమౌంట్ హ్మ్. హ్మ్.
ప్లాంట్ మెటీరియల్ కొనుక్కొని తెచ్చుకొని వేసుకుంటే అప్ టు 25% of the ఇది మనం క్లెయిమ్ చేయొచ్చు. ఇక్కడ 100% సర్వైవల్ ఉంది కాబట్టి మనం ప్లాంట్ మెటీరియల్ కింద మనం ఏం క్లెయిమ్ చేయట్లేదు.
హ్మ్. ఓన్లీ ఇది మాత్రం చేస్తారు.
ఓన్లీ దానికే చేస్తున్నాం.
ఇది 9700 ఎలా వచ్చింది?
అవన్నీ
ఎక్కడ వేసుకుంటారు మేడం?
అప్పుడేమో గున్న మనం గుంట తీస్తాం మేడం. ఆ గుంటలో మాన్యువల్ అంటే ఈ జామ్ మేడం. అంటే ఫస్ట్ ఇది 2012లో వేసాం మేడం.
అంటే
అంటే ఫస్ట్ క్రాప్ తీసుకునే దానికి పట్టే వయసు ప్రీపేరింగ్
ఆ! ఎన్ని ఇయర్స్ వరకు మీకు క్రాప్ ఇది ఫ్రూట్స్ వస్తుంది?
25 years minimum ఉంటుంది
మినిమం
25.
మేడం.
30 ఇయర్స్ వరకు మేడం.
హ్మ్.
జామ్ మేడం ఇయర్కి వచ్చి ఒక జామ అయితే
ఒక ట్రీ నుంచి ఎంత వస్తుంది? అంటే మీకు ఇయర్లీ ఎంత వస్తుంది?
మేడం 1.5 lakh వరకు వస్తుంది మేడం.
ఆ! ఏంటి? హ్మ్.
ఆయనకి ఎక్స్క్లూజివ్గా ఒక స్టాల్ ఇచ్చాను మేము.
హ్మ్.
లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ కూడా ఆర్గానిక్గా తీసుకొచ్చి అమ్ముతారు.
హ్మ్. సో, ఇతను కూడా ఇక్కడ పెట్టినది ఆర్గానికే ఉంటుంది కదా! ఆ! హ్మ్.
చేస్తాను మేడం, తనకి టైఅప్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మోరోవర్ నేను గుంటూరు ఏరియాలో ఉన్నప్పుడు జొన్న సామిరెడ్డి గారు సీడీని చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా వాడుకొని వాళ్ళ ఆ ఫార్ములేషన్స్ అవన్నీ ఎలా చేయాలి ఏంటి అని కూడా నేర్చుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ట్రైనింగ్
అదే ఒకటి నేర్పిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు, చేస్తారు. మళ్ళీ వాళ్ళు హ్మ్.
అవకాశం ఉంది మేడం. మనకు NPOP programme ఉంది, నేషనల్ ఆర్గానిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్.
అది ఎపెడా కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ద్వారా సర్టిఫైయింగ్ ఏజెన్సీస్కి ఎంపానల్మెంట్ చేశారు.
హ్మ్.
రీసెంట్గా మన దగ్గర ఫార్మర్స్కి ఇప్పుడిప్పుడే జస్ట్ 6 months బ్యాకే వాళ్ళకి అప్రూవల్ వచ్చింది.
హ్మ్. ఎవరు అది సీడ్స్
సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వాళ్ళని వన్ ఆఫ్ the empanel కంపెనీగా పర్మిషన్ ఇచ్చారు మేడం ఎపెడా వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ దగ్గర ప్రొసీజర్ అంతా ఉంది.
హ్మ్.
మనము ఏదైనా రైతు ఆర్గానిక్ కన్వర్ట్ అవ్వాలి అని అంటే వాళ్ళు గైడెన్స్ ఇస్తారు, ఫార్మాట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పీరియాడికల్గా శాంపుల్స్ కలెక్ట్ చేస్తారు. ఆ శాంపుల్ టెస్ట్ చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనిలో 2 రకాల సర్టిఫికేషన్స్ ఉంటాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఒకటి ఫీల్డ్కి, ఇంకొకటి క్రాప్కి.
హ్మ్.
కూడా వస్తాయి.
చేస్తారు మేడం. అయితే అదర్ ఏజెన్సీస్ కూడా, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అదాని 29 39 వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు.
అంటే అది టెస్ట్ చేసి.
సర్టిఫై.